Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే జస్ట్ 2 మినిట్స్లోనే ఇది ప్రిపేర్ చేసి పెట్టండి. ఒక్క మెతుకు కూడా వదలకుండా కంప్లీట్గా తినేస్తారు, అది కూడా చాలా ఇష్టంగా. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ క్యారెట్ రైస్ను నా స్టైల్లో ఎలా చేస్తానో మీరే చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక్కరికి మాత్రమే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక్క పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. పిల్లలు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఒక 10-12 పుదీనా ఆకులు వేయండి. ఈ ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా కొంచెం మాత్రమే వేసుకోవాలి. పుదీనా ఆకులు, పచ్చిమిర్చి ఆయిల్లో కొద్దిగా వేగిన తర్వాత గుప్పెడు క్యారెట్ను తురిమి వేసుకోండి. ఇక్కడ నేను చెప్పాను కదండి, 1 మెంబర్కి సరిపడా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రం వేస్తున్నాను. క్యారెట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి కలిపేసేయండి. క్యారెట్ అంతా ఇలా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత దీన్ని పక్కకి ఇలా సైడ్స్కి నెట్టేసి ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఒక బాయిల్డ్ ఎగ్ను వేయండి. ప్రతిరోజు బాయిల్డ్ ఎగ్ తినే పిల్లలకి డైలీ ప్లెయిన్గా అలా ఇస్తే అంత ఇష్టంగా తినరు కదా, బోర్ కొడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా ఎగ్ను ఫ్రైడ్ రైస్లో వేశారంటే అది కొంచెం ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఎగ్ తినని వాళ్ళు ఎగ్ ఇక్కడ స్కిప్ చేసేసేయండి. ఎగ్ ఇలా ఆయిల్లో చక్కగా వేగిన తర్వాత ఈ క్యారెట్ను ఎగ్ను జస్ట్ పైన పైనే కలిపేసేయండి. ఇప్పుడు ఒక 2 కప్స్కి రైస్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ మాత్రమే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా క్యారెట్లో కలిసేలా ఓసారి కలిపేసి మంటను సిమ్లో పెట్టుకొని ముందుగానే ఉడికించి పొడి పొడిగా చేసుకున్న బాయిల్డ్ రైస్ని ఇందులోకి వేసి కలిపేసేయండి. నేను ఇక్కడ 1 కప్ రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రైస్ వేసిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుము, ఎగ్ ఈ రైస్కు చక్కగా పట్టేలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. టోటల్గా మంటను సిమ్లో పెట్టుకొని చేసేసేయాలి. వేడివేడి రైస్ కాబట్టి జస్ట్ ఒక 1 మినిట్ ఉంచితే సరిపోతుందండి. అప్పుడు ఈ ఫ్లేవరు టేస్ట్ అనేది రైస్కి చక్కగా పడుతుంది. ఇలా సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి, లేదా లంచ్ బాక్స్లోకి పిల్లలకు పెట్టించేసేయండి. అంతేనండి, వాళ్ళు ఒక్క మెతుకు కూడా వదలకుండా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే క్యారెట్ రైస్ కాకుండా ఓసారి ఇలా కొంచెం పుదీనాకులు, బాయిల్డ్ ఎగ్ వేసి చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన simple and tasty carrot rice నా స్టైల్లో చేసింది చూసారు కదా. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.